Audio Jungle.
నమస్తే ఫ్రెండ్స్, Thehalka News స్వాగతం. కళ్ళు మూసుకొని తప్పు చేయొచ్చు అనేటటువంటి దోషులకు ఇది ఒక చేదు వార్త. ఎందుకంటే చాలామంది చట్టం ఏం చేస్తుందిలే, న్యాయం ఏం చేస్తుందిలే, డబ్బుంటే ఏమైనా చేయొచ్చు, లేదా తప్పించుకు తిరగచ్చు అనేటటువంటి ధోరణిలో ఉంటారు. కానీ రాజంపేట డిస్టిక్ మెజిస్ట్రేట్ శ్రీ ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి అద్భుతమైన తీర్పు ఒక మంచి ఉదాహరణ. తప్పు చేసే వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. చట్టం కళ్ళు మూసుకోదు తప్పు చేస్తుంటే, అలాగే న్యాయం నిద్రపోదు. దానికి ఒక సమయం పడుతుంది. ఆలస్యమైనా కానీ న్యాయం అందరికీ సమానంగా అందుతుంది. కానీ న్యాయస్థానాల మీద నమ్మకం ఉంచి నీకు జరిగినటువంటి అన్యాయంపై పోరాటం జరిగితే తప్పకుండా ఫలితం దక్కుతుందని ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఒక తీర్పే ఇందుకు ఉదాహరణ. రా రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి ఒక హత్య రాజంపేట వీరబల్లిలో సంచలనం సృష్టించింది. ఈ ఇక్కడ తోడి కోడలను చంపినటువంటి ఇందిరమ్మ అనేటటువంటి మహిళ ఏ వన్ గాను మరొక ముగ్గురు ముద్దాయిలు ఈ కేసులో ఉండడం జరిగింది. వీరు I P C section three not two అలాగే three seventy nine two not one సెక్షన్ల కింద కేసు నమోదు చేయబడి మూడు సంవత్సరాల తర్వాత సాక్ష్యాధారాలతో సహా ఈ యొక్క నేరం నిరూపించబడిన తర్వాత ప్రవీణ్ కుమార్ గారు ఈ యొక్క ఏ వన్ గా ఉన్నటువంటి ఇందిరమ్మ అనే మహిళకు జీవిత ఖైదు విధించారు. ఇందిరమ్మను సదరు పోలీ కోర్టు వారి ఆదేశాల మేరకు పోలీసులు కడప సెంట్రల్ జైలుకి తీసుకెళ్లడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, నేరం చేయాలనుకునే ముందు ఆలోచించండి. మన భారతదేశంలో ఉన్నటువంటి న్యాయశాస్త్రం కానీ రాజ్యాంగం కానీ చాలా అద్భుతంగా ఉంది. కానీ న్యాయశాస్త్రాన్ని కూడా తప్పుదోవన పట్టించే విధంగా కొంతమంది వ్యక్తులు వాళ్ళ పలుకుబడితోనో లేదా అధికార దర్పంతోనో డబ్బుతోనో కొంతమంది తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి వ్యక్తుల ద్వారానో వాళ్ళు చులకనగా చూస్తున్నారు. కానీ న్యాయశాస్త్రం చాలా గొప్పది, జ్యుడిషియరీ వ్యవస్థ అనేది ఇంకా గొప్పది. ప్రవీణ్ కుమార్ గారు ఈ యొక్క తీర్పు ఇవ్వడంతో చాలా అద్భుతమైనటువంటి న్యాయం బాధితులకు జరిగిందని భావిస్తున్నాం. జై భారత్ న్యాయ సంహిత, జై హింద్, జై భారత్.